నమస్కారం. ప్రియాంక రెడ్డి హత్య కేసు యావత్ భారతదేశమే భరించలేనటువంటి శోక సముద్రంలో మునిగి తేలుతుంది ఇవాళ. ఎంత దారుణం అంటే, ఆమె ఒక పశువుల డాక్టర్ అయి ఉండి ఆమె జీవన గమనంలో ఆమె హ్యాపీగా జరిగిపోయేటటువంటి తరుణంలో ఇలాంటి జరగటం చాలా బాధాకరం. మహాత్మా గాంధీ ఆడది అర్ధరేత్రి తిరిగి వచ్చిన రోజునే నిజమైన స్వతంత్రం వచ్చినట్లే అని అన్నారు. పన్నెండు గంటల దాకా అక్కర్లేదు, కేవలం తొమ్మిది గంటలకే తిరగలేని పరిస్థితి వస్తుంది. తిరగలేని ఈ పరిస్థితి ఈ వ్యవస్థలో ఉంది అని అంటే ఎవరిని అనాలి? ఎవరినంటే కానీ ఇది ఎవరి వల్ల ఈ తప్పు? ఈ కేసులో అన్ని విషయాలు పరిశీలిస్తే వాళ్ళు చాలా నేర చరిత్ర కలిగిన వాళ్ళు. అతను లైసెన్స్ లేకుండా లారీ నడుపుతున్నాడంటే ఆర్టీఓ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? అతన్ని ఆ రోజు అంతకుముందు రోజు అతను బండి పట్టుకొని వదిలేశారని చెప్పి వార్తల్లో మనం వింటూనే ఉన్నాం. కనీసం వాళ్ళు అరెస్ట్ చేసున్నా కూడా ఈరోజు ప్రియాంక బ్రతికుండేది. రెండోది, మన టోల్ ప్లాజాలో బండి పార్క్ చేస్తే మేడం ఇక్కడ చెయ్యొద్దు, ఇక్కడ ప్రాబ్లంగా ఉంది, పోలీసులు వచ్చి బళ్ళు తీసుకెళ్తున్నారు అని చెప్పబట్టి ఆమె ఇంకొక చోట పార్క్ చేయబడింది. కనీసం టోల్ ప్లాజాలో ఆ పార్క్ చేస్తున్నట్లయితే ఈ దారుణం జరుగుండేది కాదు. అలాగే ప్రియాంక వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేసినప్పుడు, అక్క నువ్వు వెళ్ళి ఆ టోల్ ప్లాజా దగ్గర నుంచో, తర్వాత ఎట్లా ఒకటి చేయొచ్చు అని చెప్పింది ఆమె. ఒక్కసారి కూడా కాదు, ఆ ఫోన్ కాల్ వింటే మనకే తెలుస్తుంది, అనేక సార్లు చెప్పింది. ఆమె ఎలాగలాగో అక్కడ ఉన్నా కూడా ఈ మానవ మృగాల్లోంచి తప్పించుకోవడానికి కూడా అవకాశం ఉండుండేది. కానీ ఆమె ఎంత సెన్సిటివ్ అంటే, అక్కడ వెళ్ళి నుంచుంటే నలుగురు నన్ను ఒక రకంగా చూస్తుంటారు, అది నేను భరించలేను అని చెప్పి అక్కడే ఉండటం జరిగింది. అనేక రకాలుగా నేర చరిత్రలో ఉండేటటువంటి వీళ్ళు ఈరోజు చాకచక్యంగా జరిగినటువంటి కొన్ని గంటల్లోనే పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకోవడం జరిగింది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ పని అక్కడికి పూర్తి చేసేసిందన్నమాట. కానీ వాళ్ళు జైలు పెట్టారు, కోర్టుకు పెట్టారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్లోకి పంపించింది. ఈ పద్నాలుగు రోజుల్లో పద్నాలుగు మలుపులు తిరిగేదానికి అవకాశం ఉంది. నన్ను అడిగితే ఇలాంటి మానవ మృగాల్ని బ్రతికేందుకు అర్హత లేదు అనే దిశగా ఆలోచించి వీళ్ళకి కఠినమైన శిక్ష వేయాలి. ఉరి శిక్ష వేసేస్తే కాసేపు ఊపిరాడక చనిపోతారు. కానీ ఆ ప్రియాంక పడిన బాధలో ఒక వన్ పర్సెంట్ కూడా వాళ్ళు పడరు. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే పది మందిలోకి తీసుకొచ్చి మన పక్క దేశాల్లో లాగా ఎక్కడికక్కడ అంతా ఏదున్నా కూడా పనిష్మెంట్ జనాల్లోనే ఇస్తారు. కారణం ఇంకొకటి తప్పు చేయాలంటే చెమటలు పట్టాలని. ఇక్కడ అలా కాదు, నాలుగు గోడల మధ్య ఉంచుతారు. వాళ్ళకి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, నైట్ భోజనం, అనేక సదుపాయాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళు బయట తిరిగితే ఏమి, లోపలుంటే ఏమి. లోపల ఏదో కాస్త కొన్ని ఒక కొన్ని నెలల్లో చేయంగానే ఆడ తాగడానికి ఉండదు, నేర చరిత్ర చేయడానికి ఉండదు. కాబట్టి రాముడు మంచి బాలుడు లాగే బుద్ధిగా ఉంటారు. అబ్బా వీళ్ళ ప్రవర్తన చాలా మంచిదని ఏ ఆగస్టు పదిహేనవ తేదీన స్వతంత్రం వచ్చిందని చెప్పి ఈ సత్ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళని వీళ్ళు దాంట్లోకి వచ్చేస్తారని చెప్పి రిలీజ్ చేస్తారు. మళ్ళీ మామూలే. మా సినిమాల్లో కూడా ఏదన్నా ఇట్లాంటి సీన్లు పెట్టాలంటే అంత ఘోరంగా ఉండే పరిస్థితిని మేము రాసుకోలేం. సింపుల్గా ఏ రేప్ కేసే పెడతాం, ఒక హీరోని ఎంటర్ చేస్తాం, ఆ రేప్ చేసిన వాడికి సినిమా ముగింపు లోపు ఏదో పనిష్మెంట్ గట్టిగా ఇస్తాం. కానీ ఇది సినిమా వాళ్ళకే అంతుపట్టినటువంటి రీతిలో జరిగింది. అంత క్రూరంగా నోటిలో గుడ్డ కొక్కి మళ్ళీ మందు పోసి, మందు తాగించి బలవంతంగా గొంతులో పోసి మత్తెక్కించి గుడ్డ కొక్కి శరీరం మీద నూలు పోగు లేకుండా చేసి వాళ్ళ కామ వాంఛ తీర్చుకున్నారు. చివరికి ఏం చేశారు? ముక్కు నోరు రెండు మూసేసి ఊపిరాడకుండా చేసి తీసుకెళ్ళి లారీలో ఎక్కించారు. లారీలోకి ఎక్కించిన తర్వాత లా అప్పుడు కూడా ఆ దుర్మార్గులు వాళ్ళ ఇది కసి తీరనట్టుగా మళ్ళీ ఆ ఆమె కొన ఊపిరితో ఉందని తెలిసి ఆమెను మళ్ళీ శారీరకంగా అనుభవించారు.
ఇలాంటి వాళ్ళని బతికించాలా? కోర్టులలో పెట్టి జైల్లో పెట్టి వీళ్ళకి సదుపాయం చేయించాలా? వీళ్ళకి మూడు పూట్ల పెట్టి మేపాలా? ఆలోచించండి. ఏలే దీనికంతా కూడా పబ్లిక్ వదిలేసేయండి, పబ్లిక్లే జనాలే బుద్ధి చెప్తారు. ఇలాంటి ఎదవల్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు అనేది అర్థం కాదు. దయచేసి లాయర్లు కానీ, చట్టాలు కానీ, జడ్జీలు కానీ మానవతా దృక్పథంతో ఆలోచించి ఇలాంటి ఎదవల్ని మళ్ళీ మళ్ళీ ఇంకొక ఎదవలకి బుద్ధి వచ్చేలాగా వీళ్ళకి మరణ శిక్షణ, ఆ మరణ శిక్షణ కూడా కఠినమైనటువంటి మరణ శిక్షణ విధించాలి. ప్రియాంక చనిపోయిన చంపిన విధానం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరి రక్తం మరిగిపోతూ ఉంది. వాళ్ళని చంపాలి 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 అంటుంది. కానీ చట్టపరంగా అంటున్నారు, చట్ట పరిధిలోకి రావాలంటున్నారు, ఏదేదో దీనికి ఇచ్చేస్తున్నారు. కానీ దయచేసి ఈ కేసుని వ్యవహరించేటటువంటి లాయర్లు కానీ జడ్జిలు కానీ వాళ్ళకు చెప్పుకునేదంతా ఒకటే. అయ్యా జడ్జి గారు, మీ కూతుర్ని ఇలా చేస్తే ఒక వ్యక్తిగా ఒక మనిషిగా మీరు ఏం చేస్తారో ఈ శిక్షలో అదే వేయండి, ఈ కేసులో అదే వాదించండి, అదే తీర్పునివ్వండి. అంతేగాని అయిపోయింది ఏదో అయిపోయింది, మళ్ళీ ఫస్ట్ తప్పుగా క్షమించి ఇంకొక నలుగురిని రేప్ చేసి చంపేలాగా అవకాశం ఇస్తాము అనేది మాత్రం మీరు తీర్పునిస్తే ఇంకా చట్టాలని గౌరవించరు, పోలీస్ డిపార్ట్మెంట్ని నమ్మరు. కాబట్టి ఒకరి మీద ఒకరికి నమ్మకాలు లేక కొట్టుకు చచ్చిపోయేటటువంటి పరిస్థితి ఈ కేసు మీద ఆధారపడిందని నేను మనవి చేసుకుంటున్నాను. ముఖ్యంగా చిన్న పిల్లలు అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ల కుర్రాళ్ళు అంత ఇదిగా చేశారు అనంటే వాళ్ళు అసలు మనుషులుగా పరిగణలోకి తీసుకోకూడదని మనవి చేసుకుంటున్నాను. ఒక పశువులుగా, ఒక క్రూర మృగాల్లాగా ట్రీట్ చేసి వాళ్ళని వెంటనే కఠినంగా మరణ శిక్షణ వేయాలి. మరణ శిక్షణ ఈజీగా కూడా కాదు. మన మధ్యకు ఒక వానపాము వచ్చినా అది కరిస్తే మనల్ని ఏం చేయదు ఏం కాదని తెలిసినా దాన్ని వేటాడి వెంటాడి దొరకపోయినా పరిగెత్తి కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొట్టి చంపేస్తాం. అలాగే ఒక కుక్క ఒక మనిషిని కరిస్తే ఆ మనిషి చనిపోవడం జరిగితే ఆ కోపం మీద ఆ కుక్కని వెంటాడి వేటాడి కూడా కొట్టి చంపేస్తాం. కానీ ఆ కుక్క ఆ వ్యక్తిని కరిసింది అని అంటే ప్లాన్ వేసుకోలేదు, ఎటువంటి ఆల్కహాల్ తీసుకోలేదు, రెండు మూడు గంటలు వేచి ఉండలేదు, అనుకోకుండా జరిగింది, ఆ వ్యక్తిని కరిసింది. దురదృష్టవశాత్తు ఆ వ్యక్తి మరణించడం జరిగితే అవన్నీ ఆలోచించకుండా ఆ కుక్కను మనం చంపుతామే.
కానీ వీళ్ళు ఆరు గంటల నుంచి ఆమె పార్క్ చేసి వెళ్ళిన దగ్గర నుంచి ప్లాన్లేసి దొంగతనం చేసిన డబ్బుతో పీకల దాకా మద్యం సేవించి ఇంత ప్లాన్గా ఆమె వచ్చాక నాటకాలాడి హెల్ప్ చేస్తున్నట్టు నటించి ఆమెకు మాయమాటలు చెప్పి ఆమెను వంచించి పొదల్లోకి తీసుకెళ్ళి, ఆ తీసుకెళ్ళటం కూడా ఎక్కడో ఊరు బయట కాదు, నగరం నడిబొడ్డులో ఒక మెయిన్ రోడ్లోనే లారీలు బస్సులు ఎన్నెన్నో వాహనాలు వెళుతున్నా కూడా పక్కకు లాక్కెళ్ళి కేవలం ఒక అరవై మీటర్ల దూరంలో ఆమె ఆర్తనాదాలు ఇతరులకి వినిపించున్నంత దూరాన్ని తీసుకెళ్ళి ఆమె పైన పైశాచికత్వంగా ఆమెని మీద పడి కోరికలు తీర్చుకొని ఇది చేసి ఆమెని చంపటమే కాక సజీవంగా తగలబెట్టడం ఎంత ఘోరం. ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క కేసులు ఆలోచిస్తారే మేధావుల్లారా, మీ అందరికీ నేను చేతులెత్తి జోడించి చెప్తున్నా, మీరు ఎన్ని కేసులు ఉన్నాయో అన్ని కోణాల్లో పరిశీలించండి. మామూలుగా మర్డర్ చేస్తే ఒక కేసు అంటారు, హింసించి మర్డర్ చేస్తే ఒక కేసు అంటారు, వంచించి మర్డర్ చేస్తే ఒక కేసు అంటారు, కత్తితో పొడిస్తే ఒక కేసు అంటారు, ఆ చచ్చిపోయిన వ్యక్తి ఎంత నరకం అనిపించారో దానికి ఒక కేసు అంటారు. అనేక రకాలుగా కేసులు ఉన్నటువంటి మన చట్టంలో ఈ క్రూర మృగాల్ని వేటాడడానికి సరిపోయేటటువంటి తప్పులు వాళ్ళే తీసుకొచ్చారు. అన్ని సెక్షన్లు వాళ్ళే సృష్టించుకున్నారు. ఆ సెక్షన్ల మీద ఆలోచించి వాళ్ళకి ఖచ్చితంగా మరణదండన వేయాలి. మరణదండన వేసిన రోజునే ఆడవాళ్ళు పబ్లిక్గా తిరగలుగుతారు, లేదు అని అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికే భయపడతారు. ఆడది అని అంటే మనకు తల్లి లాంటిది అని భావించాలి. ఆడది ఓ ఇది మనకు మరణదండన, ఆడది అంటే ఇది మనకు మరణ శిక్షణ అనుకునే ఇలాంటి మృగాలు అనుకోవాలి. అలాంటిది ఆడదాన్ని చూస్తే భయం కలిగేలాగా చేయాలి ఈ చట్టాలు, అంత గట్టిగా వ్యవహరించాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మిగతా వాళ్ళకు కూడా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మనం కూడా వీలైనంత వరకు మనం మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ క్రూర మృగాలు ఉన్నాయి. ఈ క్రూర మృగాలు మనిషి మనిషి రూపంలో నుంచి క్రూర మృగంగా మారేదానికి అవకాశం కేవలం మద్యం. మందు తాగినప్పుడే వాళ్ళకి ఏ అవతారం ఎత్తుతారో అనేది కూడా తెలియని పరిస్థితుల్లో ఇది చేస్తున్నారు. అయ్యో మందు తాగేశారులే ఇది తప్పు లేదని అనుకోవద్దు. అందరూ తాగుతారు, అందరూ మృగాలు కారు.
ఆల్రెడీ వీళ్ళల్లో క్రూర మృగాల జీన్స్ వీళ్ళ బ్లడ్లో ఉంటేనే ఇలాంటి అవతారాలు ఎత్తి ఇలాంటి అభాగ్యుల్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి ఈ పెద్దలందరికీ కూడా నేను తెలియజేయడం ఏంటంటే, ఇది ఖచ్చితంగా వీళ్ళకి మరణ శిక్షణ విధించకపోతే దేశం అల్ల కుల్లాలం అయిపోతుంది. చట్టాల మీద అసలు నమ్మకం లేకుండా పోతా ఉంది. ఇప్పటికే పోలీసుల మీద అంటే భయం లేకుండా పోతా ఉంది. కారణం పోలీసులు చేసేటటువంటి, కొంతమంది పోలీసులు చేసేటటువంటి అవకతవకల వల్ల పోలీసులను కొట్టేటటువంటి వీడియోలు చూస్తున్నాం, ఎస్ఐని చెప్పు తీసుకొని కొట్టేటటువంటి వీడియోలు చూస్తున్నాం. కారణం ఏంటంటే అధికారం, అధికారం, రాజకీయ బలం, అలాంటి అన్నీ కూడా ఈ చట్టంలో ఒక కట్టుదిట్టం చేసి వాడు ఎంతటి పెద్ద రాజకీయ నాయకుడైనా, చిన్న ప్లాట్ఫామ్ మీద కూరగాయలు అమ్ముకునే వ్యక్తి అయినా కూడా ఈ చట్ట పరిధిలో సరి సమానమే అనుకొని వాళ్ళకి సమానంగా శిక్షలు విధించేలాగా చేయాలి. డ్యూటీ మీద ఉండేటటువంటి పోలీసుల మీద చేయి చేసుకున్న వాళ్ళకి తగిన కఠిన కారాగార శిక్ష వేయాలి. అలాగే ప్రతి ఒక్క దానికి శిక్షలు ఖచ్చితంగా అమలు చేసిన రోజున ఇలాంటి క్రూర మృగాలు ఉండవని మనవి చేసుకుంటున్నాను. దయచేసి మిగతా కేసులు ఎన్నున్నా కూడా పక్కన పెట్టి, ఇది వీళ్ళకి ఇప్పటికే ఎక్కువ కాలం బతికేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఒక్క క్షణం కూడా ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం లేదు. ఆ అర్హత కోల్పోయినటువంటి నలుగురు క్రూర మృగాల్ని వెంటనే కఠినమైనటువంటి మరణ శిక్షణ విధించాలని కోరుకుంటున్నాను. మీ కేవీ రమణ, ఫిలిం డైరెక్టర్.